మరో బ్రేకింగ్, హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. గగన్ పహాడ్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా బుల్డోజర్తో కూల్చివేస్తోంది. అప్ప చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలు కూల్చుతున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలను హైడ్రా సిబ్బంది చేపట్టింది. సదరు ప్రాంతానికి అధికారులు ఎవరినీ కూడా అనుమతించడం లేదు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. గగన్ పహాడ్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా బుల్డోజర్తో కూలుస్తోంది. అప్ప చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలు కూల్చుతున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలను హైడ్రా సిబ్బంది చేపట్టింది. సదరు ప్రాంతానికి అధికారులు ఎవరినీ కూడా అనుమతించడం లేదు.